Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. విక్రమార్క మాటలకు హిరణ్య బిత్తరపోయింది. అసలు ఈ విక్రమార్క ఇలా ఎలా బిహేవ్ చేస్తున్నాడో అర్థమే కావటం లేదు. కర్మరా బాబు, నేను ఏం మాటలు అన్నానో చెప్పాడు, కానీ ఎప్పుడు అన్నానో ఈ విషయం తెలియనే లేదు. ఎప్పుడు ఏ టైంలో అన్నానో చెప్తే ఆ టైంలో నేను ఎక్కడ ఉన్నాను ఏంటి అనేది ఆలోచించి ఇతడిని ఇన్ని రకాలుగా మాటలు అన్నానా లేదా అనేది చెప్పొచ్చు. ఆ విషయమైనా అడిగితే చెప్తాడా, లేకపోతే నాకు ఆ విషయాన్ని గుర్తు చేయొద్దు అంటూ మరలా వైల్డ్గా బిహేవ్ చేస్తాడా అని ఆలోచిస్తూ అతడిని లేపటానికి ట్రై చేసింది. కానీ అప్పటికే అతడు ఆమె ఎదను దిండుగా మార్చుకొని ప్రశాంతంగా నిద్రపోయి ఉన్నాడు. ఇతడు ఏంటి అప్పుడే నిద్రపోయాడా అని అనుకుంటూ అతడి ఫేస్ని చిన్నగా పైకెత్తి చూసింది. అతను కళ్ళు మూసుకొని ఉండటం గమనించి నిద్రపోయినట్లుగా ఉన్నాడు. అయినా జస్ట్ కొన్ని సెకండ్స్లోనే ఎలా నిద్రపోయాడబ్బా, అసలు ఎలా నిద్ర పట్టింది ఇతనికి? ఇక్కడ ఉన్నన్ని రోజులు నాకు తప్పదు ఈ నరకం. ఈ నరకం నుంచి బయటపడాలి అంటే నేను ముందు నిజాన్ని బయట పెట్టాలి, దానితో పాటుగా ఇతని పతనం చూడాలి. అంటే ఇక ఇతని బెస్ట్ ఫ్రెండ్ గురించి తెలుసుకోవాలి. ఇతను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన తరువాత ఇల్లంతా వెతకాలి అనుకున్నాను, కానీ ఈరోజు కుదరలేదు. రేపైనా ఆ పనిలో ఉండాలి అని కష్టంగా తన మీద ఉన్న విక్రమార్క బరువుని మోస్తూనే ఎప్పటికో ఆమె నిద్రలోనికి జారుకుంది. అలేఖ్య కాలేజ్ అయిపోయిన తర్వాత హరీష్తో సరదాగా టైం స్పెండ్ చేసి ఇంటికి వస్తుంది. అలానే రోజులు గడుస్తున్నాయి అలేఖ్యకు. హరీష్ చెప్పినట్లుగానే అలేఖ్య హరీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది సండే రోజు. అది హరీష్ వాళ్ళ ఇల్లు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అపార్ట్మెంట్లో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. ఇల్లు కూడా చాలా సింపుల్గా అనిపించింది అలేఖ్యకి. తను కోరుకున్న లైఫ్ కూడా అలానే సింపుల్గా ఉండాలి అనుకుంది. దానికి తగ్గట్టుగానే ఆ ఇల్లు కూడా ఉండటంతో తనకు చాలా బాగా నచ్చేసింది ఆ ఇల్లు బయట నుంచి చూడగానే తనకి. హరీష్ ఇంటి లోపలికి అడుగు పెడుతుండగా ఇంటి ముందు అందంగా వేసిన ముగ్గు, ఇంటికి రెండు వైపులా ఉన్న పూల మొక్కలు తనకు ఇంకా ఇంకా బాగా నచ్చేశాయి. అవి చూస్తూనే ఉండిపోయింది. ఇంటి లోపలికి అడుగు కూడా పెట్టడం మర్చిపోయి. ఏంటలేఖ్య ఆగిపోయా, రా లోపలికి వెళ్దాం అని అన్నాడు హరీష్. హా వస్తున్నాను హరీష్ గారు అంటూ అతనితో పాటుగా ఇంటి లోపల అడుగుపెట్టింది. తనకే తెలియకుండా ఆ ఇంటి లోపల హరీష్తో కలిసి కుడికాలు లోపల పెట్టి వెళ్ళింది అలేఖ్య.
హాల్లో సోఫాలోనే కూర్చొని ఉన్న హరీష్ పేరెంట్స్ దగ్గరకు తీసుకొని వెళ్ళి, అమ్మ నాన్న, తను అలేఖ్య నా ఫ్రెండ్ అంటూ తన తల్లిదండ్రులిద్దరికీ అలేఖ్యను పరిచయం చేశాడు. నా పేరెంట్స్ అంటూ జనార్దన్ జగతి ఇద్దరినీ కూడా అలేఖ్యకు హరీష్ పరిచయం చేశాడు. అలేఖ్య చాలా వినయంగా నమస్తే ఆంటీ, నమస్తే అంకుల్ అంటూ జనార్దన్ జగతి ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. చల్లగా ఉండమ్మా అంటూ ఇద్దరు అలేఖ్యను దీవించి ఆమెను పైకి లేపి చాలా చక్కగా ఉన్నావమ్మా అని ముచ్చటగా అన్నారు. ఆ మాటకు అలేఖ్య చిన్నగా నవ్వింది. మీరు ఇక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వెళ్ళి జ్యూస్ తీసుకొని వస్తాను అని జగతి కిచెన్ లోపలికి వెళుతుంటే అలేఖ్య జగతిని ఆపి, ఆంటీ ఇప్పుడు మీరు జ్యూస్ తీసుకొని రావాల్సిన అవసరం ఏమీ లేదు, రండి ఇక్కడ కూర్చుందాం, సరదాగా మనం అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ టైం స్పెండ్ చేద్దాం. నేను మీతో టైం స్పెండ్ చేయటానికే ఇక్కడికి వచ్చాను, కానీ మీరేమో ఇలా కిచెన్లో టైం వేస్ట్ చేస్తాను అంటున్నారేంటి? మనమందరం హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అని అన్నది అలేఖ్య. ఆ మాటకు జనార్దన్ జగతి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుతూ అక్కడే సోఫాలో సెటిల్ అయిపోయారు. నీ గురించి చెప్పమ్మా అని అడిగారు జనార్దన్. నా గురించి చెప్పటానికి పర్టిక్యులర్గా ఏమీ లేదనుకోండి. నా పేరు అలేఖ్య. ఆల్రెడీ హరీష్ గారు చెప్పారు కదా, నేను ఎంబీఏ చదువుతున్నాను, ఫైనల్ ఇయర్. ఇక మా పేరెంట్స్కి నేను ఒక్కదానినే కూతుర్ని అంటూ తన గురించి సింపుల్గా చెప్పేసింది. కనీసం తన ఫ్యామిలీ ఇది అని కూడా వివరంగా చెప్పలేదు. అలా నలుగురు కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మాటల్లో పడిపోయారు. ఇక వాళ్ళకి బయట ప్రపంచంతో సంబంధమే లేదు. అలా నలుగురు హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారు. లంచ్ టైంలో హరీష్ బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టాడు. అలా ఆ ఫుడ్ రావటంతోనే నలుగురు తినేశారు. హరీష్ పేరెంట్స్ కూడా దానికి యాక్సెప్ట్ చేసేశారు. అలేఖ్య ఫుడ్ తినటం అయిపోవటంతో ఇల్లంతా జాగ్రత్తగా గమనించింది. ఇంట్లోనికి ఎంటర్ అవటంతోనే హాల్కి ఒకవైపు కిచెన్, కిచెన్కి ఎదురుగా రెండు బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్స్తో చాలా నీట్గా క్లీన్గా కనిపించాయి. సింపుల్గా ఎక్కడికక్కడ అన్ని వస్తువులు అమర్చి సర్దిపెట్టి ఉండటంతో సూపర్గా అనిపించింది ఆ ఇల్లు అలేఖ్యకు. ఆంటీ మీ ఇల్లు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అని ఇల్లంతా చూస్తూ అన్నది అలేఖ్య. ఇది అంతా హరీష్ టేస్టేనమ్మా, వాడికి తగ్గట్టుగా వాడు కట్టించుకున్నాడు ఇల్లు అని అన్నది జగతి. నిజంగానా హరీష్ గారు, మీ టేస్ట్ చాలా బాగుంది అని ఎగ్జైట్మెంట్తో అన్నది అలేఖ్య. దానికి హరీష్ చిన్న స్మైల్ ఇచ్చాడు అంతే.
అలా కాసేపు అలేఖ్య వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఈవినింగ్ ఫోర్కి ఆ ఇంటి నుంచి అడుగు బయట పెట్టింది. తనకి వాళ్ళని వదిలిపెట్టి అక్కడ నుంచి వెళ్ళాలి అని లేదు, కానీ వెళ్ళక తప్పదు కదా, అలా వచ్చింది. నేను అలేఖ్యని డ్రాప్ చేసి వస్తానమ్మా అంటూ హరీష్ కూడా అలేఖ్యతో బయటకు వచ్చాడు. హరీష్ గారు, మీ ఇల్లు నాకు చాలా బాగా నచ్చిందండి. ఛాన్స్ దొరికితే జీవితాంతం ఈ ఇంట్లోనే ఉండిపోవాలి అని నా మనసుకు అనిపించేస్తుంది అని ఇండైరెక్ట్గా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటి, మీకు కూడా నేను ఇష్టమేనా అని అడగకనే అడిగింది. తన మనసులో ఉన్న ప్రేమ చెప్పకనే చెప్పింది. కానీ అది ఏమీ అర్థం చేసుకోలేని హరీష్, మీకు అంత బాగా ఇల్లు నచ్చితే సేమ్ ఇలాంటి ఇల్లు మీరు కూడా ఒకటి కట్టుకోండి, అప్పుడు మీకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది అని అన్నాడు హరీష్. ఆ మాటతో ఒక్కసారిగా నీరుగారిపోయింది అలేఖ్య. ఎంతో హ్యాపీగా వచ్చింది కాస్త ఇప్పుడు నీరసంగా అయిపోయింది. రండి మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని హరీష్ అంటే ఓకే పదండి అని వచ్చినంత యాక్టివ్నెస్ ఇప్పుడు ఆమెలో లేకుండా వెళ్ళేటప్పుడు హరీష్ గారు తన మనసులో ఉన్నది ఇండైరెక్ట్గా చెప్పినా కూడా అర్థం చేసుకోలేకపోయారే అని ఒక రకమైన బాధతో హరీష్ గారి వెంట నడిచింది. హరీష్ తలకి హెల్మెట్ పెట్టుకొని బైక్ పై కూర్చుంటే ఆ వెనకే అలేఖ్య ఎక్కి కూర్చున్న మరుక్షణం బైక్ని అలేఖ్య ఇంటివైపు తీసుకుని వెళ్ళాడు. ఎప్పుడు గలగలా మాట్లాడుతూ ఉండే అలేఖ్య ఇప్పుడు ఇలా సైలెంట్గా ఉండటంతో, ఏంటలేఖ్య అలా సైలెంట్ అయిపోయా, ఏదైనా మాట్లాడు అని అడిగాడు హరీష్. అది ఏం లేదులేండి, నార్మల్గానే ఉన్నాను అని అన్నది అలేఖ్య. ఇక హరీష్తో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక ఓకే అంటూ ఆమె ఫీలింగ్స్ని అర్థం చేసుకోలేని హరీష్ నార్మల్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటలకి అలేఖ్య ఊ ఊ అని ఊ కొడుతూ ఉంది. ముందు సిగ్నల్ పడటంతో హరీష్ బైక్ ఆపేశాడు. అప్పుడే కరెక్ట్గా వాళ్ళ పక్కనే ఒక కారు వచ్చి ఆగింది. ఆ కారులో ఉన్న కౌటిల్య వెనక కూర్చొని ముందు కూర్చున్న వ్యక్తి మీద చెయ్యి వేసి ఉన్న అలేఖ్యని చూసి, ఈ అమ్మాయి అలేఖ్య కదా అని అనుకున్నాడు. ఎక్కడికి వెళ్తుంది, లేదంటే ఎక్కడికైనా వెళ్ళి వస్తుందా? ఈ ముందు ఉన్నది ఎవరు? హెల్మెట్ పెట్టుకొని ఉన్నాడు, కనిపించడం లేదే, చాలా చనువుగా భుజం మీద చెయ్యి కూడా వేసింది అని అనుకుంటూ గ్రీన్ సిగ్నల్ పడేంత వరకు కూడా అలేఖ్యనే గమనిస్తూ ఉన్నాడు. అలా గ్రీన్ సిగ్నల్ పడటం, హరీష్ బైక్ని తీసుకొని ముందుకు వెళ్ళిపోవటంతో ఈ అలేఖ్య ఒక అబ్బాయితో ఇలా తిరుగుతుంది అన్న విషయం ఆ ఇంట్లో వాళ్ళకి తెలుసా? ముఖ్యంగా ఆ విక్రమార్కకు తెలుసా? తెలియదనుకుంటా. అయినా తెలిసినా ఏం చేస్తాళ్లే, ఆడపిల్లల్ని అస్సలు పట్టించుకోడు, అసహ్యించుకుంటాడు కదా. అలానే ఈ పిల్లని కూడా వదిలేసి ఉంటారు, అందుకే ఇలా తిరుగుతుంది.
చూస్తుంటే లవర్స్లా ఉన్నారు. ఇది మనకేమైనా ఉపయోగపడుతుందా ఆ విక్రమార్కని దెబ్బ కొట్టడానికి అని మనసులో అనుకున్నాడు. ముందు హరీష్ హెల్మెట్ పెట్టుకొని ఉండటంతో అతని ఫేస్ కనిపించలేదు. ఒకవేళ హరీష్ హెల్మెట్ తీసి ఉంటే ఆ హెల్మెట్ లోపల దాగి ఉన్న ఫేస్ హరీష్ది అని వెంటనే కౌటిల్య గుర్తుపట్టేవాడు. హరీష్ అలేఖ్యను ఆమె ఇంటి దగ్గర డ్రాప్ చేసి అలేఖ్యకు బాయ్ చెప్పి అక్కడ నుంచి వెంటనే వెళ్ళిపోయాడు. అలేఖ్య బైక్ దిగి డల్గా బాయ్ చెప్పి ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. అతడు తనని ఇంటి లోపలికి రమ్మంటుంది ఏమో అని అలేఖ్య మాట కోసం ఎదురు చూశాడు. కానీ ఆమె ఏమీ మాట్లాడకుండా డైరెక్ట్గా వెళ్ళిపోవటంతో అతడు కూడా ఏమీ ఆమెను రెట్టించి మాట్లాడకుండా సైలెంట్గా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. వీళ్ళు ఇలా రావటం తన రూమ్ బాల్కనీలో ఉండి గమనించిన విక్రమార్క కళ్ళు చిన్నవి అయ్యాయి. కానీ వాళ్ళ గురించి పట్టించుకోవాలి అని విక్రమార్క అనుకోలేదు. జస్ట్ బాల్కనీలో నిలబడడంతో వాళ్ళిద్దరూ కనిపించారు అంతే, అలా చూసి వదిలేశాడు. యశ్వంత్ ఆనంద్ కొడుకు ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేదా అంటూ చాలా జాగ్రత్తగా గమనిస్తూ స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటి లోపలికి వస్తున్న యశ్వంత్ని అప్పుడే రూమ్లో నుంచి బయటకు వచ్చిన హిరణ్య గమనించింది. అలా నక్కి నక్కి రావటం. ఈ అబ్బాయి ఏంటి ఇలా అటూ ఇటూ దిక్కులు చూస్తూ ఏదో తప్పు చేసిన వాడిలా అలా వస్తున్నాడు, ఏమై ఉంటుంది, అసలు ఎందుకు ఇలా వస్తున్నాడు, అది కూడా తన ఇంటికి అని ఆలోచనలో పడింది. యశ్వంత్ ఎవరూ తనని చూడట్లేదు అని అనుకొని సైలెంట్గా తన రూమ్లోనికి వెళ్ళి తన బ్యాగ్లో ఉన్న డ్రగ్స్ ప్యాకెట్ని బయటకు తీశాడు. యశ్వంత్ బిహేవియర్ అనుమానంగా అనిపించటంతో అతడినే గమనిస్తూ అతనికి తెలియకుండా పైనుండి కింద ఉన్న యశ్వంత్ రూమ్ దగ్గరకు వచ్చి రూమ్ డోర్ ఓపెన్ చేయాలి అని హిరణ్య అనుకుంది. కానీ రూమ్ డోర్ క్లోజ్ అయి ఉండటంతో ఈ యశ్వంత్ రూమ్లో ఏం చేస్తున్నాడు, స్కూల్కి వెళ్ళే పిల్లాడు, ఫోర్త్ క్లాస్ చదువుతున్నట్లుగా గుర్తు, ఈ టైంలో ఇలాంటి బిహేవియర్ నిజంగా చాలా అనుమానాస్పదంగా ఉంది. చిన్న పిల్లాడిలో ఇట్లాంటి మెంటాలిటీ కూడా ఉండటం కరెక్ట్ కాదు అని అనుకుంటూనే పక్కనే ఉన్న విండో ఓపెన్ చేయటానికి చూస్తే అది చాలా త్వరగానే ఓపెన్ అవ్వటంతో లోపలికి చూసి అక్కడ యశ్వంత్ చేస్తున్న పనికి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది.
బ్యాగులో నుండి డ్రగ్ ప్యాకెట్ తీసి చేతి మీద వేసుకొని స్మెల్ చూస్తున్న అతని బిహేవియర్కి షాక్కు గురి అయింది హిరణ్య. కాసేపటికి తేరుకొని గుండెల మీద చేతులు పెట్టుకుంటూ, అమ్మో అమ్మో, ఇతడేంటి ఇలా చేస్తున్నాడు, అది కూడా మహా అయితే పది పన్నెండు సంవత్సరాలు ఉంటాయి, ఈ వయసులోనే ఈ డ్రగ్సా అని అనుకుంటూ ఇలా చేస్తూ ఉండటం కూడా కరెక్ట్ కాదు, ఇలా సైలెంట్గా ఉంటే ఖచ్చితంగా ఈ పిల్లవాడి ఫ్యూచర్ స్పాయిల్ అవుతుంది అని అనుకొని వెంటనే డోర్ నాక్ చేసింది. తన పేరెంట్స్ వచ్చారు ఏమో అనే భయంతో ఆ డ్రగ్స్ ప్యాకెట్ని ఆ డ్రగ్ ప్యాకెట్స్ని బ్యాగులో పెట్టుకొని బ్యాగ్ని పక్కన పెట్టేసి ఏమీ తెలియని వాడిలా అమాయకంగా వచ్చి డోర్ ఓపెన్ చేశాడు యశ్వంత్. డోర్ ఓపెన్ చేసిన అతనికి ఎదురుగా పేరెంట్స్ ఉంటారు ఏమో అని భయపడిన వాడికి కాస్త ఎదురుగా హిరణ్య ఉండటంతో చాలా రిలాక్స్డ్గా, నువ్వా, ఎందుకు నా డోర్ కొట్టావు అని చాలా రి రిలాక్స్డ్గా అన్నాడు. ఆమెతో పెద్ద పనేమీ లేదు అన్నట్లుగా, ఆమె తనని ఏమీ చెయ్యలేదు అన్నట్లుగా. చేసిందే తప్పు పని, ఇప్పుడు నేను డోర్ కొడితే ఎంత రెక్లెస్ ఏంటో అని మనసులో అనుకుంటూ, లోపల ఏం చేస్తున్నావు అని సీరియస్గా అడిగింది హిరణ్య. నేనేం చేస్తే నీకేంటి, అయినా నువ్వేంటి నీ రూమ్ దాటి బయటకు వచ్చి నన్ను క్వశ్చన్ చేస్తున్నావు అని ఎదురు తిరిగి మాట్లాడాడు యశ్వంత్. హిరణ్య చాలా కోపంగా యశ్వంత్ వైపు చూసి అతడిని పక్కకు నెట్టి అతడి బ్యాగ్ ఎక్కడ ఉందా అని రూమ్ అంతా గమనించింది. బెడ్కి మరోవైపు ఉండటం చూసి ఆ బ్యాగ్ తీసుకొని వచ్చి ఆ బ్యాగ్లో ఉన్న డ్రగ్ ప్యాకెట్ తీసి అతనికి చూపిస్తూ, ఇది ఏంటి అని సీరియస్గా అడిగింది. తన పేరెంట్స్ వస్తారు ఏమో అని భయంగా అటూ ఇటూ దిక్కులు చూస్తూ, అది ఏదైతే నీకెందుకు, అయినా నా బ్యాగుతో నీకేంటి పని అంటూ ఆమె చేతిలో ఉన్న డ్రగ్ ప్యాకెట్ తీసి బ్యాగులో పెట్టుకుంటూ, అయినా నువ్వేంటి నన్ను క్వశ్చన్ చేస్తున్నావు, ఫస్ట్ నా రూమ్లో నుంచి బయటకు వెళ్ళు అని సీరియస్గా అన్నాడు యశ్వంత్. హిరణ్య చాలా కోపంగా అతడి చెంప మీద ఒక్కటి పీకి, ఏంట్రా మాట్లాడుతున్నావు, చూస్తే నిండా వయసు పది సంవత్సరాలు కూడా కనిపించటం లేదు, అప్పుడే నువ్వు డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యావా, ఈ వయసులో ఏంటి ఈ పనులు అని కోపంగా అన్నది. తనని కొట్టడంతో తనకి లోపల ఉన్న ఈగో తన బాబాయికి ఉన్నట్లుగానే అహం బయటకు వచ్చిందో ఏంటో యశ్వంత్ చాలా కోపంగా, ఏంటి నువ్వు ఏదో మంచిదానిలా మాట్లాడుతున్నావు, మా బాబాయ్ నిన్ను ఎత్తుకొని వస్తే సిగ్గు లేకుండా మా బాబాయ్తో పాటుగా వచ్చిన దానివి, నువ్వు నాకు ఇప్పుడు చెప్తున్నావా? మంచి ఏంటో నాకు తెలుసు, మంచేదో చెడేదో నువ్వు నాకు సపరేట్గా చెప్పవలసిన అవసరం లేదు అని అన్నాడు.
ఆ మాటకి విస్తుపోయి అతడి వైపు చూసింది. ఇంత చిన్న పిల్లవాడికి ఇలాంటి మాటలు ఎలా అర్థమవుతున్నాయి అని మనసులో బాధగా అనిపించినా ఇప్పుడు తను అన్న మాటలకి సైలెంట్గా అక్కడ నుంచి వెళ్ళిపోతే ఆ పిల్లవాడి భవిష్యత్ నాశనం చేసిన దాన్ని అవుతాను అని తన మనసు ఘోషిస్తూ ఉండటంతో తన గురించి పట్టించుకోకుండా నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావు అని ఇప్పుడే మీ పేరెంట్స్కి చెప్తాను అని అతని చేతిని పట్టుకుని ఒక అడుగు ముందుకు వేసింది హిరణ్య. ఇప్పుడు అతడు ఏం చేస్తాడు? యశ్వంత్ హిరణ్య అందరికీ చెప్తుందా లేదా చూద్దాం.